మరణములో రెండు భాగాలు ఉన్నాయి. టెక్నికల్ ఇష్యూ ఇది. ఈ లోకము నుండి వేరు చేయబడేది మొదటి మరణం, పరలోకము నుండి శాశ్వతంగా వెలివేయబడము రెండవ మరణం. పరలోకము నుండి శాశ్వతంగా వెలివేయబడడం అంటే ఇంకా రెండో ఆప్షన్ ఒక్కటే ఉంది, అది నరకాగ్ని గుండం. అందులోకి వెళ్ళిపోతాడు. ఇంకా మళ్ళీ విడుదల ఉండదు, బయటికి రాలేడు, ఆ బాధ భరించలేడు, నిద్ర ఉండదు, ఆకలేస్తుంది, అన్నం ఉండదు, దాహం వేస్తుంది, నీటి చుక్క దొరకదు. దేవా దేవా అని అడుగుతాడు, మొరపెడతాడు. అక్కడ నుండి పెట్టే కేకలు పరలోకంలో దేవునికి అసలు వినిపించవు, వినిపించవు. ఆ మహిమ మాత్రం వీడు చూస్తుంటాడు. అయ్యో నేను అక్కడ ఉండాల్సిన వాడిని కదా, ఇక్కడ ఉన్నాను ఎందుకు అనుకుంటాడు. అదొక మనోవేదన. దేవుడికి నన్ను ఎప్పటికీ అంగీకరించడా, ఎప్పటికీ కరుణించడా, ఎప్పటికీ క్షమించడా, ఇక నేను ఇంతేనా, అయ్యో నేను ఎంత తప్పు చేశాను, ఎందుకు దేవునికి దూరం అయిపోయాను, ఎందుకు నేను బ్రతుకుండగా ఆ లోకంలో ఉండగా ఎందుకు నేను దైవజనుల ప్రసంగాలు నిర్లక్ష్యం చేశాను, ఎందుకు దేవుని పిలుపు నిర్లక్ష్యం చేశాను, ఎందుకు దేవునితో సమాధాన పడలేదు, నన్ను ఎవడో ఒక రూపాయి అడగలేదే, ఎందుకు అనవసరంగా ఈ మార్గాన్ని నేను ద్వేషించాను, దేవుడు వేసిన నిచ్చెన మీద ఎందుకు ఎక్కలేదు, నేను సొంత నిచ్చెన వేసుకున్నాను, అది అక్కడికి చేర్చలేదు, నన్ను ఇక్కడికి చేర్చింది. యుగ యుగములు అంతము లేని కాలం వాడు ఏడుస్తూనే ఉంటాడు. ఏడుపును పండ్లు కొరుకుట ఉండేటటువంటి లోకం నరకం. ఒక 100 సార్లకు పైగా దేవుడు నాకు చూపించాడు నరకాన్ని. 3.5 నెలలు ఎవ్రీడే ఉదయమే పైకి వెళ్ళి దాబా మీదకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటాను. మోకరించి కళ్ళు మూసుకొని భగ్గుమని మంటలు నా కళ్ళ ముందు, విస్తార జన సమూహం. యువతల దరి కనబడుతుంది కానీ అవతల దరి కనబడనటువంటి జన సముద్రము. ముందు వరుసల్లో ఉన్న కొంతమంది ముఖాలు కూడా నాకు పరిచయం అయిపోయినాయి, అన్ని సార్లు చూశా. You know what they are doing in hell? వాళ్లకు నల్ల కనుగుడ్లు లేవు, తెల్లగుడ్డే ఉంది. అంటే చీకటి అన్నాడుగా, మరి అగ్నిజ్వాలల్లో కాంతి ఉంటుంది కదా.
అన్ని మంటలు ఉన్నప్పుడు కాంతి వెలుగు ఉండాలిగా. ఆ వెలుగు వాళ్లకు పనికి రాదు. అందుకే నల్లగుడ్డు లేదు, ఏడుస్తున్నారు. నేను క్లియర్గా చూసా. వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? అయ్యా వినండి ప్లీజ్ అని. ఎందుకు నమ్మలేదంటే మా కులం వాళ్ళు అడ్డుకున్నారండి, మా ఊరోళ్ళు పెద్దోళ్ళు ఒప్పుకోలేదండి, వాళ్ళు వెలివేస్తారని నేను భయపడ్డానండి. నాకు ఇంకా కొన్ని డౌట్లు ఉండినాయి, అవి ఎవరైనా తీరిస్తే నేను నమ్ముదామనుకున్నా. వినరేంటి, నేను చెప్తే ఎవరు వినరేంటి? వీడు గోడు వినేవాడు అక్కడ ఎవడు లేడు, వాడు కూడా అలాగే చెప్పుకుంటున్నాడు. నేను ఎందుకు నమ్మలేదు? అయ్యా రండి, ఎవరైనా వినండి, ఈ ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి. వారి అవిశ్వాసానికి కారణం చెప్పుకుంటున్నారు వాళ్ళు. నేను చూసిన దర్శనం ఇది. 100 సార్లు చూసి పిచ్చోడిని అయిపోయా. ఏడ్చి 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 మనిషి ఎముకల గూడులాగా అయిపోయా. నేను ఈసీఐలో ఉద్యోగం చేస్తున్నా, తిండి మానేశా, వేదన మనోవేదన. ఇక ప్రార్థన మానేశా. ప్రార్థనలో మోకరిస్తే నరకం కనపడుతుందని భయం వేసి ఇక నేను మానేశా. భోజనం చేద్దామంటే ఆఫీస్కి వెళ్ళి క్యాంటీన్లో దీర్ఘ చతురస్రాకారంగా రెక్టాంగులర్ షేప్ ప్లేట్స్ ఉంటాయి. అన్నం ముద్ద కలుపుతుంటే అక్కడ దర్శనం కనబడుతుంది. సాల్డరింగ్ ఐరన్తో మేము మల్టీమీటర్ పెట్టుకొని సాల్డరింగ్ చేసి అప్పుడు 50 ఏళ్ళ కింద టెక్నాలజీ, రేడియో టెలివిజన్ మెకానిజం. బల్ల మీద సాల్డరింగ్ చేయబోతుంటే ఆ చేసిస్ స్క్రీన్ లాగా మారిపోయి అక్కడ నరకం కనబడుతుంది. లేచి వెళ్ళిపోయేవాడిని, భోజనం నుంచి లేచి వెళ్ళిపోయేవాడిని. పిచ్చెక్కిపోయింది. అన్ని కోట్ల మంది ఇంత బాధ బీభత్సం, దేవా వాళ్ళని రక్షించు రక్షించని మోకరించి ఏడిస్తే నా ముందంతా చెంబెడు నీళ్ళు ఒలికిపోయినట్టు బండలు తడిసిపోయాయి.
లంచ్ బాక్స్, టిఫిన్ బాక్స్ కి సపరేట్ సపరేట్ గా ఫుడ్ క్యారీ చేయాలనుకుంటున్నారా?
లేకపోతే నేను ఉద్యోగానికి రాజీనామా చేయనే చేయను. నాకు అసలు సేవకు రావడం ఇష్టం లేనే లేదు. సేవకు వస్తే ప్రతి ఒక్కడి ముందు చేయి చాపాలి, బిచ్చమెత్తుకోవాలి. నాకేం కర్మండి, దర్జాగా బ్రతుకుతున్నాను నేను. ఎలక్ట్రానిక్స్ కార్పొరేషన్లో నేను జాబ్, ఇప్పటికీ సీనియర్ ఇంజనీర్గా నేను రిటైర్ అయ్యేవాడిని, కోటీశ్వరుడిగా ఉండేవాడిని. అసలు ఒకటి ముందు చేయి చాపడం నాకు ఇష్టం లేదు, ఇప్పటికీ కూడా ఇష్టం లేదు. సేవకు వచ్చినా కూడా ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కానికలు ఎత్తలేదు నేను.
కానీ ఈ నరకపు దర్శనాన్ని బట్టి నేను వేదనతో నిండిపోయి గుండెలు పగిలి రోదించి దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు బయలుపరిచాడు, నీవే కావాలి నాకు, వీళ్ళందరినీ రక్షించడానికి నీవే కావాలి అని దేవుడు నాతో మాట్లాడినందుకు మళ్ళా దేవునితో పెనుగులాడి పోరాడి వాదించి తర్కించి అదంతా పెద్ద సాక్ష్యం. వేరే చోట వేరే వేదికలు మీకు చెప్పాను, ఇంటర్నెట్లో ఉంది. అప్పుడు దేవుడు తన సేవకు నన్ను పిలిచేశాడు. నేను అన్నాను, ప్రభా సరే సేవ చేస్తాను, సువార్త ప్రకటిస్తాను, కానీ డీజీఎస్ దినకరన్ గారిలాగా చేస్తాను. ఆయన బ్యాంక్ ఆఫీసర్గా మేనేజర్గా ఉంటూ కదా ఆయన ఎన్నో గాస్పుల్ క్రూసైడ్స్, హీలింగ్ క్రూసైడ్స్ పెట్టాడు. అలా నేను నన్ను వాడుకో, అలా నేను చేస్తాను. అంటే దినకరన్ వేరు, నువ్వు వేరు బాబు. ఆయన ఎప్పుడో సంవత్సరానికి 4-5 క్రూసైడ్స్ పెడతాడు. ఆ క్రూసైడ్స్ అయినాక మళ్ళీ జాబ్ చేసుకుంటాడు. నువ్వు అలా కాదు, దేశాలు విదేశాలు తిరగాలి. నీకెవడు ఉద్యోగం ఇచ్చినా కూడా కుదరదు. నా మాట విను, నువ్వు జాబ్ రిజైన్ చేయమన్నాడు దేవుడు. నాకు ఇష్టం లేదు ప్రభా, నేను ఆత్మాభిమానం కలిగిన వాడిని, నా స్వార్జితము కష్టార్జితమే నేను తింటాను, ఇంకొకటి ముందు నేను చేయి చాపను. అంటే మేమంతా తాతల నాటి నుంచి మేమంతా ఊరికి పెద్దరాయుళ్ళం అన్నమాట. నన్ను చూస్తుంటే మీకు అర్థమవుతుంది, మా తాతలు ఇదే టైపు. దేవుడు అన్నాడు, సరే సరే చెప్తానని సంగతి అని. నేను మోకరించి ప్రార్థనలో ఉండగానే నా కళ్ళ ముందు ఒక దర్శనం కలిగింది. నేను ఈసీఐఎల్లోనే మేమున్న డివిజన్ లోపల నుండి ఇంకొక నెక్స్ట్ డివిజన్లో వెళ్ళాను. అక్కడ ఒక మెకానికల్ వర్క్షాప్లో నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. ఆ ఫ్రెండ్ దగ్గరికి ఎందుకో వెళ్ళా నేను. రియల్గా సినిమాలాగా అంత కనబడుతూ ఉంది. నేను వెళ్ళా. గురువు రా గురువు, ఏంటి బాగున్నావా, ఏం సంగతి ఇట్లాగ వచ్చావు అని మాట్లాడాడు. అది షేరింగ్ మెషిన్ అని ఉంటుందన్నమాట. అంగుళం అంగుళం అంతా మందం ఉన్నటువంటి ఇనుప రేకులు, షీట్స్, ఆ పదునైన బ్లేడ్ కింద పెట్టి కింద పెడల్ నొక్కాల. నొక్కితే బరువైన బ్లేడ్ ధన్మని దాని మీద పడి పేపర్ కట్ అయినట్టుగా కట్ అయిపోతుంది. దానికి ముందుగా మార్కింగ్ పెట్టుకుంటాడు. ఆ మార్కింగ్ ప్రకారం అడ్జస్ట్ చేసుకొని కింద పెడల్ నొక్కితే ధన్మని ఆ బ్లేడ్ పడి కట్ అయిపోతుంది. ఆ షేరింగ్ మెషిన్ మీద ఆ అబ్బాయి పనిచేస్తున్నాడు, నా ఫ్రెండ్. నేను వెళ్ళి అన్నాను, నేను చేస్తుంటాను, నేను ఇది షీట్ పెడుతుంటాను, నువ్వు కింద పెడిల్ నొక్కు, నేను నీకు హెల్ప్ చేస్తానన్నాను. సరే సరే చెయ్యి గురువు, మంచిది నాకు, thank you very much అని అన్నాడు. నేను ఒక షీట్ పెట్టాను, వాడు నొక్కాడు. ఇంకో షీట్ పెట్టాను, వాడు నొక్కాడు. దన్ దన్ కట్ ఆఫ్ అయిపోతాను. 5-6 షీట్లు అయ్యాక బై మిస్టేక్ నా రెండు చేతులు పెట్టేశాను. ముంజేతి వరకు కట్ అయిపోయినాయి. ఎగిరి నా రెండు అరచేతులు ముంజేతి వరకు, మణికట్టు వరకు ఎగిరి కింద చెంగర చెంగర ఎగురుతున్నాయి. అంత నెత్తురు మడిగైపోయింది. చూస్తే నాకు రెండు చేతులు లేవు, ఇక్కడ వరకే మొండి చేతులు. నా చేతులతో నేను పనిచేసి కష్టపడి బ్రతుకుతాను, ఆత్మాభిమానిని అంటున్నావు కదా, ఈ ప్రమాదమే నీకు జరిగితే నేను ఎవడు పోషించాలి అని దేవుని స్వరం విన్నాను. ఇంకెవరున్నారు తండ్రి, నువ్వే పోషించాలి అన్నాను. అయితే పిచ్చివాడా, రెండు చేతులు పోతే నేను పోషించగలను, రెండు చేతులు ఉంటే పోషించలేనా? రెండు ప్రశ్నలు అడిగాడు ఆయన. రెండు చేతులు పోగొట్టుకుంటే నన్ను నమ్మగలవు, రెండు చేతులు ఉంటే నన్ను నమ్మలేవా అన్నాడు. అమ్మో, ఇది ఏదో సీరియస్ మ్యాటర్ లాగా ఉంది, ఈ పెద్ద ఆయన ఏదో నా కొంప ముంచేటట్టే ఉన్నాడు, నేను చెయ్యను పోసేవంటే పోయిపోయి నా చేతులు తీసేస్తే నేనేం చేయాలా? ఆయన కొంచెం సీరియస్గా ఉన్నాడు ఈ విషయంలో, ఆయనతో గొడవ పెట్టుకోవడం తెలివైన పని కాదని, ప్రభువా అంత పని చేయకు, నన్ను క్షమించు, నా విధేయతను మన్నించు, నేను రిజైన్ చేస్తాను. ఆ నెక్స్ట్ డే నేను నా రిజిగ్నేషన్ సబ్మిట్ చేశాను. మా మేనేజ్మెంట్ వారు ఎవరు ఒప్పుకోలే. అరే ఇంత టాలెంటెడ్ ఫెలోవు, ఇటువంటి డైనమిక్ మ్యాన్ నువ్వు, ఇంత లీడర్. నేను ఈసీఎల్లో నేను సెల్ఫ్ మేడ్ లీడర్. ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా యూనియన్ దగ్గర పోరు, నా దగ్గరకు వస్తారు. నేనే ఒక యూనియన్, వన్ మ్యాన్ ఆర్మీ. ఏది అవసరం వచ్చినా ఢిల్లీకి ఉత్తరం రాసి అక్కడి నుంచి దింపేవాడిని అధికారులను. మేనేజ్మెంట్ గడగడలాడిపోయేది. నీకు మంచి ఫ్యూచర్ ఉందయ్యా, నువ్వు మేనేజ్మెంట్ దగ్గర అందరి దగ్గర మంచి పేరు పొందావు, నీకేం తక్కువ, నువ్వు ఎందుకు వెళ్తున్నావు, వద్దు, నేను నీ రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయను, సైన్ చేయను అన్నాడు మా సెక్షన్ మేనేజర్. నువ్వు చేయకపోతే నేను పర్సనల్ మేనేజర్ దగ్గరికి వెళ్తాను, అక్కడికి వెళ్ళా. What happen Ranjith, ఆయనకు నేను తెలుసు. What happen Ranjith అంటే I want to resign my job and my manager is not accepting my resignation. అంటే ఎందుకు, why do you want to leave your job, are you gone mad అని. పిచ్చి పెట్టిందని నీకు ఎందుకు వదిలేస్తావు జాబ్ అంటే, my God spoke to me, my God is calling me to his ministry. ఆయన జాట్ సిక్, ఆయన
क्या आप हर वक्त थका हुआ महसूस करते हैं?
జాట్ సిక్ ఆయన, తెలుగు రాదు. మా దేవుడు పిలిచాడని దేవుడు మాట్లాడతాడా? దేవుడు మాట్లాడితే ఏందయ్యా, పిచ్చి పట్టిందా నీకు? దేవుడు గూట్లో పెడితే అక్కడ ఉంటాడు అంతే. మనకు పని పడ్డప్పుడు పోయి పూజలు చేస్తే ఆయనదేదో ఆయనకు చెల్లిస్తే అక్కడ పడి ఉంటాడు. దేవుడు ఎందుకు మాట్లాడతాడు? మాట్లాడు కదా. మాట్లాడితే వాడు దేవుడు ఎందుకు అవుతాడు? మాట్లాడకుండా ఉన్నాడు దేవుడు అంటున్నాడు ఆయన. నేనన్నా this is my faith, our God speaks. మీ దేవుడు మాట్లాడడేమో, మా దేవుడు అయితే మాట్లాడతాడండి అని అంటే, నో నో నో, ఇప్పుడు నేను చూసి నేను పిచ్చోడిని అయ్యేటట్టున్నానా, దేవుడు మాట్లాడడం ఏంటంటాడు. కళ్యాణ్ రామన్ అని తమిళియన్ మా సెక్షన్ మేనేజర్, ఆయన మంచిగా అయిందా నీకు, నేను వద్దని చెప్తూ పోయినావు అక్కడికి. నేను ఎవరు యాక్సెప్ట్ చేయటంలే. నేను మళ్ళీ సెకండ్ టైం పోయినప్పుడు ఆయన, okay Ranjith, because you are convinced, I'm convinced, you are an intellectual. నువ్వు మామూలు మనిషివి కాదు, ఇంటలెక్చువల్. నువ్వు కంపెనీ మొత్తం గడగడలాడి, నువ్వు 18 ఏళ్ళ వయసులో మీసాలే సరిగా లేవు, మొత్తం ఉర్రూతలు ఊగించాను. కాబట్టి నువ్వు మామూలుడు కాదు. Somehow I'm convinced because you are convinced about the call, I'm convinced, I'm accepting your resignation అని ఆయన అప్పుడు సంతకం పెట్టు. ఒక వారం నోటీస్ ఇవ్వు, నీకు ఏదో డబ్బులు వస్తాయి, డబ్బులు నువ్వే తీసుకో బాబు, నాకు అవసరం లేదు, నన్ను ముందు విడుదల చేయండి, డ్యూటీ రిలీవ్ చేయండి, డబ్బులు ఎందుకు నాకు, లైఫే ఆయనకి ఇచ్చేసాను, నా డబ్బులు గిబ్బులు మొత్తం కంపెనీకి డొనేషన్ తీసేసుకోండి అని చెప్పి బయటకు వచ్చా. ప్రియులారా, నరకము అనే వాస్తవాన్ని నేను చూసి ఉండకపోతే నేను ఈనాడు సేవలో ఉండనే ఉండను. నాకు ఈ పోరాటాలు ఇవన్నీ ఏది ఉండదు అసలు. హ్యాపీ లైఫ్ ఉండేది నాకు. నరకం అనేదాన్ని చూశాను, అందులో నుండి మనుషులను రక్షించడం నేను సుఖంగా బ్రతకడం కంటే ఎక్కువ ముఖ్యం అనుకున్నానంతే. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఆ నరకములో పడడమే రెండవ మరణం. ఎందుకు రెండవ మరణం? మొదటి మరణము సంభవించినప్పుడు ఈ దేహము నుండి మనం వేరైపోతాము, ప్రాణం పోతుంది గనక ఈ భౌతిక ప్రపంచంతో మనం సంబంధ బాంధవ్యాలు, సమాచార సంబంధాలు, కమ్యూనికేషన్ పోగొట్టుకుంటాము.
ఆ నరకంలో పడ్డప్పుడు దేవునితో కమ్యూనికేషన్ పోగొట్టుకుంటావు, శాశ్వతంగా సీల్డ్ అన్నమాట. ఇంకెప్పటికీ నీ మాట, నీ ఘోష దేవునికి వినబడదు. ఇంపాసిబుల్. నువ్వు మొత్తుకుంటావు, మొరపెట్టుకుంటావు లైఫ్ అంతా. ఇప్పుడు ప్రార్థనకు రమ్మంటే రారు జనాలు. మానకుండా ఎడతెగకుండా ప్రార్థన జరిగే ప్రదేశము నరకం. They'll be crying out to God without ceasing. దేవా దేవా దేవా, దయచూపు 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 అంటారు. ఒక్క మాట వినబడదు. Total silence. వాడి గోల వాడికే కానీ ఎవరికి వినబడదు. చచ్చిపోయిన వాడితో మనం మాట్లాడతాము, అతడు మనతో మాట్లాడలేడుగా. అలాగే నరకంలో పడిన వాడు దేవునితో మాట్లాడలేడు గనక అది రెండవ మరణం. దేవుని నుండి శాశ్వతంగా సమాచార సంబంధాలు కటాఫ్ అయిపోతే గనుక అది రెండవ మరణం. గనుక నీ పెనాల్టీ నీవే కట్టుకుంటే ఇది పరిస్థితి. నీ పాపమునకు, నీ జన్మ కర్మ పాపమునకు నీవే పెనాల్టీ కట్టుకుంటే ఈ రెండు మరణాలు నీవు పొందాలి. You die on this earth and die for the second time by entering into hellfire. They both of them together consist of the penalty of sin. పాపము ద్వారా వచ్చు జీతము మరణం అంటే రెండంచెల మరణము. పాపం ద్వారా వచ్చే జీతం రెండంచెల మరణం, భౌతిక మరణం, రెండవ ఆధ్యాత్మిక
HR professionals, there's a massive opportunity that you have in the
మరణం.